మార్గశిర మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశి సఫల ఏకాదశి అని అంటారు. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ద్వారా సకల పాపాలు నశించిపోయి సకల సంపదలు చేకూరుతాయి. డిసెంబర్ ఇరవై ఆరో తేదీన గురువారం నాడు సఫల ఏకాదశి వచ్చింది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. కాబట్టి లక్ష్మీ గురువారం నాడు ఏకాదశి రావడం చాలా విశిష్టమైనది. ఏకాదశి పూజ మహత్యాన్ని ఈ పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు పద్మ పురాణం చెబుతోంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఇరవై ఆరు గురువారం నాడు సఫల ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని భక్తిశ్రద్ధలతో పూజిస్తారు అలాంటి వారికి ఐదు వేలు సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. దీనికి సమానమైన యజ్ఞం కానీ పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి పవిత్రమైన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించి స్వామి వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ లక్ష్మీ వారమైన ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి తల స్నానం చేయాలి. అయితే ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూను ఉపయోగించకూడదు. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేయండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు తప్పకుండా అష్టదళ ముగ్గును వేయండి. పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేయండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో ఊహించని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అప్పులు సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలలు తయారు చేసి ఆ యాలకుల మాలలు వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఇలా చేయడం వల్ల అప్పులు సమస్యలు త్వరగా తీరిపోతాయి. అలాగే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అన్ని దీపాల కంటే పిండి దీపాలలో చాలా శ్రేష్టమైనవి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు బియ్యం పిండితో ఒక పిండి దీపం తయారుచేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. పిండి దీపానికి నమస్కారం చేసి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. పూజలో నైవేద్యంగా పచ్చిపాలను నివేదించండి లేదా ఒక బెల్లం ముక్కను సమర్పించండి. చివరగా వెంకటేశ్వర స్వామి వారికి అలాగే లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీ కష్టాలన్నీ తొలగిపోవాలని స్వామి వారికి నమస్కారం చేసుకొని తలపైన అక్షింతలను వేసుకోండి. ఈ సఫల ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ ఇష్టలోకం చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీమహావిష్ణువును పూజలు చేస్తారు. శ్రీమహావిష్ణువును మేలుకొలుపుతారు. కాబట్టి ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే అకాల మృతి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఏకాదశి రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి. ఏకాదశి రోజున వెలిగించే దీపాలు వల్ల మీ ఇంటికి లక్ష్మి కటాక్షం కలుగుతుంది. ఏకాదశి నాడు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయ ఎక్కువ కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ నిమ్మకాయలను తీసి ఒక వస్త్రంలో మూటగట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సఫల ఏకాదశి రోజున శ్రీహరిని అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల భక్తులకు మంచి ఆరోగ్యం అలాగే ధనం కలుగుతుంది. సకల పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం అంటే వైకుంఠ ప్రాప్తి అలాగే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పాడు. ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి తినకూడదు. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు తులసి మొక్కను పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి ముందు దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఏ శక్తివంతమైన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్లి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే ఈ సఫల ఏకాదశి రోజున ఐశ్వర్య దీపం వెలిగించిన వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఉప్పుతో వెలిగించే దీపాన్ని ఐశ్వర్య దీపం అని అంటారు. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఒక చిన్న దానం చేసిన సరే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదు. ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇళ్లలో లక్ష్మీదేవి నిలవద్దు. ఏకాదశి నాడు నీటిలో రెండు లవంగాలను వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులకు రండి.